Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. శివరాత్రి పండుగ వచ్చేస్తుంది కదండి. శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు లేనివారు కూడా చాలామంది ఈ రత్నపూరి గడ్డను ఉడికించుకొని తింటారు. అయితే రత్నపూరి గడ్డను ఉడికించేటప్పుడు ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా మరింత ఎక్స్ట్రా తీయగా మరెంతో రుచిగా రావాలంటే ఈ వీడియోను ఒక్కసారి చూసి ఈసారి ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ టేస్టీగా రత్నపూరి గడ్డను, అది కూడా కేవలం 4-5 నిమిషాల్లోనే ఎలా ఉడికించుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా రత్నపూరి గడ్డను ఒక బౌల్లోకి వేసి నీళ్లు పోసుకుంటూ సుమారుగా 4-5 సార్లు మార్చుకుంటూ శుభ్రంగా కడగాలి. రత్నపూరి గడ్డ పైన మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి 4-5 టైమ్స్ అయినా వాష్ చేసి తీసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం పెద్ద సైజులో ఉన్న బౌల్ పెట్టి సగం కన్నా ఎక్కువగా నీళ్లు పోయండి. ఇలా నీళ్లు కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా చింతపండు వడబోసుకునే జల్లెడను లేదా హోల్స్ ఉన్న ఏదైనా ప్లేట్ను కానీ పెట్టేసుకోండి. తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగిన రత్నపూరి గడ్డను పెట్టుకోండి. ఇక్కడ నేను అర కేజీ తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఒకదానిపైన ఒకటి పెట్టినా సరిపోతుంది, పర్ఫెక్ట్గానే ఉడుకుతుంది. తర్వాత మంచి రుచి కోసం ఒక టేబుల్ స్పూన్ కానీ జస్ట్ ఒక టీ స్పూన్ అయినా నెయ్యిని దీనిపైన అన్ని రత్నపూరి గడ్డలకు వచ్చేలా వేసుకోండి. స్వీట్ పొటాటో రత్నపూరి గడ్డ అంటాం కదా, స్వీట్ పొటాటో అంటే స్వీట్ ఉంటుంది. కొంతమందికి మరింత ఎక్కువగా ఇష్టపడేవారు ఒక టేబుల్ స్పూన్ షుగర్ను ఈ విధంగా స్ప్రింకిల్ చేయండి. షుగర్ పేషెంట్స్ కానీ షుగర్ ఇష్టం లేని వారు చక్కెరను వేయడం స్కిప్ చేయండి. తర్వాత కంప్లీట్గా కవర్ అయ్యేలా క్యాప్ పెట్టేసి హై ఫ్లేమ్లో జస్ట్ ఒక 3-4 నిమిషాలు మాత్రమే ఉడికించండి. ఇలా ఆవిరికి ఉడికించడం వల్ల చాలా చాలా త్వరగా ఉడికిపోతుంది. 3 మినిట్స్ తర్వాత ఇలా చెక్ చేయండి. మూత తీసి ఫోక్తో గుచ్చితే సాఫ్ట్గా లోపలికి దిగిందంటే ఉడికినట్టే. మరీ 100% ఉడికించుకోవద్దు, అంటే మెత్తగా ఉడికించద్దండి. కొంచెం 95-96% ఉడికేలా చూసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మరింత మెత్తగా అయిపోతాయి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పీల్ ఆఫ్ చేసి టేస్ట్ చేసి చూడండి. దీనిపైన నెయ్యి షుగర్ వేయడం వల్ల ఎక్కువ స్వీట్ వస్తుంది, ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది. అది కూడా ఉడికించడం చాలా తక్కువ టైంలోనే ఉడికించుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. కొంతమంది రత్నపూరి గడ్డను ఉడికించడానికి చాలా టైం తీసుకుంటారు, రకరకాలుగా ఉడికిస్తారు. కానీ ఈ శివరాత్రికి మీరు ఈ విధానంలో ఉడికించి చూడండి, మరెంతో రుచిగా అనిపిస్తుంది మీ అందరికీ. రత్నపూరి గడ్డ ఉడికించేటప్పుడు నీళ్ళు ఎక్కువగా పోసి ఉడికిస్తే అవి మరింత చప్పగా అవుతాయండి. కాబట్టి ఒక్క చుక్క నీళ్ళు యాడ్ చేయకుండా ఇలా ఆవిరికి ఉడికించడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ రత్నపూరి గడ్డలను మా తెలంగాణ సైడ్ అయితే ఇలాగే పిలుస్తాము. కొంతమంది చిలకడ దుంపలు, గన్సి గడ్డలని కూడా అంటారు. మీరేమంటారో కమెంట్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.